నీ యొద్ద ఉన్న ఆశీర్వాదాలు, నీ యొద్ద ఉన్న దీవెనలు, నీ యొద్ద ఉన్న ఆరోగ్యం, నీ యొద్ద ఉన్న ఐశ్వర్యము నీవు పోగొట్టుకోవడం గల కారణం ఏంటంటే, అన్నీ నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏది దేవునికి చేయలేదు. అన్ని పోగొట్టుకున్న తర్వాత, ఎండిపోయిన కర్ర అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి నేను బలిపీఠం కడతానంటే దేవుడు ఎలా అంగీకరిస్తాడు నీ ప్రార్థన? యవన సహోదరి సహోదరుడా, నీలో బలం ఉన్నప్పుడే, నీలో ఆరోగ్యం ఉన్నప్పుడే, దేవుడు నీకు ఒక మంచి పదవి ఇచ్చినప్పుడే, నీకు స్థానము స్థాయి ఇచ్చినప్పుడే దేవుని కొరకు ఏదో ఒకటి నువ్వు చెయ్యాలని ఒక తీర్మానం చెయ్యుదువుగాక. ఆరోగ్యం పోయిన తర్వాత నీ పరిచర్య చేస్తానంటే కుదరదు. ఆరోగ్యము క్షీణించిన తర్వాత నీ సేవ కొరకు నేను ఏదో ఒకటి చెయ్యాలి అంటే కుదరదు. ఆరోగ్యము ఉండగానే, నీకు బలము ఉండగానే, నీ దగ్గర ధనము ఉండగానే, నీలో శక్తి ఉండగానే దేవుని కొరకు ఏదో ఒకటి చెయ్యి. నీ దగ్గర అన్ని ఉన్నప్పుడు దేవుని కొరకు ఏదో ఒకటి చేయడానికి నువ్వు ప్రయత్నించి ప్రయాసపడితే ఆయన అంటాడు, ఇక మీదట ఏదియు నీ యొద్ద నుండి పోవు.